నమస్తే, welcome to N H T V. Australia గడ్డపై ఐదు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ ఆడుతోంది భారత జట్టు, బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ. ఇందులో భాగంగా పెర్త్లో జరిగినటువంటి మొదటి టెస్ట్ మ్యాచ్లో అద్భుతమైనటువంటి విజయాన్ని నమోదు చేసింది భారత జట్టు. Captain regular captain Rohit Sharma లేకపోయినప్పటికీ కూడా బూమ్రా తన యొక్క ప్రతిభతో జట్టును ముందుండి నడిపించాడు. ఈ మ్యాచ్పై అనాలిసిస్తో పాటు వచ్చే సెకండ్ టెస్ట్ మ్యాచ్ అడిలైడ్లో జరగబోతుంది. దాని గురించి కూడా, ఆ టెస్ట్ మ్యాచ్ గురించి కూడా బ్రీఫ్గా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ స్పోర్ట్స్ జర్నలిస్ట్ అలాగే nhtv ఎగ్జిక్యూటివ్ ఎడిటర్ శివప్రసాద్ గారు. శివప్రసాద్ గారు నమస్తే.
నమస్తే రాజు గారు.
మనం సిరీస్కు ముందు ఒక ఎపిసోడ్ చేశాం.
అవును
ఊహించినట్టుగానే కోహ్లీ దెబ్బ గట్టిగానే తగిలింది. అండ్ బౌన్స్ బ్యాక్, ఆ ప్రీవియస్ సిరీస్ బ్యాగేజ్ ఏమీ లేకుండా ఫ్రెష్గా మన వాళ్ళు స్టార్ట్ చేశారు.
అవును
మీ ఇనీషియల్ రిమార్క్స్ అంటే?
అదే ముందు మనం ఏదైతే అనుకున్నామో అదే పద్ధతిలో కోహ్లీ ఫామ్లోకి రావడానికి పెద్దగా టైం అవసరం లేదు అనేది నెంబర్ వన్ పాయింట్ మనం అనుకున్నది.
టైం అక్కర్లేదు
చాలా డౌన్ అయిపోయింది, న్యూజిలాండ్తో ఓడిపోయింది కాబట్టి సిరీస్ డౌన్ అయిపోతుంది అనేటటువంటి వ్యాఖ్యలు సరికాదు. india ఈ సిరీస్ని గెలిచినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు అని కూడా మనం అనుకున్నాం ఆ రోజు.
అనుకున్నాం.
దానికి తగ్గట్టుగానే మొట్టమొదటి టెస్ట్ మ్యాచ్లో మంచి పంచ్ ఇచ్చింది ఇండియన్ టీం. అది కూడా without regular captain Rohit Sharma.
Rohit Sharma
Bumrah captaincy తనకు వస్తే బాగుండు అనుకునే సందర్భాలు ఉన్నాయి, స్టేట్మెంట్స్ ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి గతంలో. దానికి నేను పూర్తిగా అర్హుడిని అని చెప్పి బుమ్రా నిరూపించుకున్నాడు ఈ ఒక్క మ్యాచ్తో.
నిరూపించాడు.
రోహిత్ ఆల్రెడీ ఆస్ట్రేలియాకి వెళ్ళిపోయాడు, డ్రెస్సింగ్ రూమ్లో కూర్చుని కూడా మనకి విజువల్స్లో మనకి కనిపించాడు.
అవును,
అంత క్రితం బుమ్రా లాస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా మాట్లాడుతూ టోర్నమెంట్కి ముందు రోహిత్ అక్కడి నుంచి ప్లేయర్స్ అందరితోనూ మాట్లాడుతూనే ఉన్నాడు, రెగ్యులర్గా మోటివేట్ చేస్తూనే ఉన్నాడు అక్కడి నుంచి. ఇవన్నీ కూడా బుమ్రా చెప్పాడు ప్రెస్ కాన్ఫరెన్స్లో. సరే, whatever it may be, చాలా అద్భుతమైనటువంటి విజయం భారత జట్టుకి.
విజయం
ముఖ్యంగా నూట యాభైకి ఆల్అౌట్ అయినప్పుడు చాలామంది చెత్త పెర్ఫార్మెన్స్ చేసింది india అని చెప్పి మాట్లాడారు.
డిసప్పాయింట్ అయ్యారు.
పైగా ఇక్కడ వికెట్ల మీదే దారుణంగా పోయింది, అట్లాంటిది ఆస్ట్రేలియన్ వికెట్స్ మీద ఆ బౌన్సీ పిచ్చెస్ మీద వీళ్ళే వాడతారు అని ఇష్టం వచ్చినట్టుగా కామెంట్స్ పాస్ చేశారు. అయిపోయిన వెంటనే నూట యాభై ఆల్అౌట్ అయిపోయిన వెంటనే. కానీ తీరా నెక్స్ట్ డే కల్లా చూస్తే వన్ నాట్ ఫోర్కి ఆస్ట్రేలియా ఆల్అౌట్ అయింది. అందులో ప్రధాన భూమిక వహించింది జస్ప్రీత్ బుమ్రా, ఐదు వికెట్లు తీశాడు.
బుమ్రా.
అందువల్ల అత్యద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్. india టీంలో సమర్థులైనటువంటి ఆటగాళ్ళు పుష్కలంగా ఉన్నారు అని నిరూపించడానికి ఈ టెస్ట్ బాగా వినియోగ వినియోగపడింది.
బెస్ట్ ఎగ్జాంపుల్.
అట్లాగే యశస్వి కూడా చాలా గొప్ప పెర్ఫార్మెన్స్ చేశాడు. ఫస్ట్ ఇన్నింగ్స్లో కేవలం సున్నాకి అవుట్ అయిపోయినటువంటి అతను సెకండ్ ఇన్నింగ్స్లో వికెట్ దగ్గర నిలబడి వదిలేయాల్సిన బాల్స్ని వదిలిపెట్టి, కొట్టాల్సిన బాల్స్ని కొట్టి, కొన్నిటికి భారీగా ముందుకొచ్చి మరీ షాట్లు కొట్టినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. అందువల్ల చాలా పర్ఫెక్ట్గా ఆడారు. ఎక్సెప్ట్ ధ్రువ్ జురెల్ ఫెయిల్యూర్ ఒక రకంగా అయితే, ఎందుకంటే ఏతో జరిగినటువంటి ఫస్ట్ మ్యాచ్లో, సిరీస్ ముందు జరిగినటువంటి మ్యాచ్లో అతను ఒక్కడే నిలబడి డెబ్బై రన్లు కొట్టాడు. అందువల్ల జురెల్ని కీపర్ అయినా కూడా స్పెషలిస్ట్ బ్యాట్స్మెన్గా టీంలోకి తీసుకున్నారు. దాన్ని అతను సస్టైన్ చేయలేకపోయినాడు. అట్లాగే మరి గిల్ నెక్స్ట్ మ్యాచ్కి మళ్ళీ గాయం తగ్గిపోయి మళ్ళీ లోపలికి వస్తే మరి ఏమవుతుంది, ఎట్లాంటి మార్పులు వస్తాయి అనేది చూడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. బట్ ఏదేమైనా సరే యాజ్ ఎ టీమ్ పెర్ఫామ్ చేస్తే ఎట్లా ఉంటుందనేది భారత జట్టు ఇవాళ బ్రహ్మాండంగా చూపించింది. కేఎల్ రాహుల్ ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి విషయం. ఫస్ట్ ఇన్నింగ్స్లో కేఎల్ రాహుల్ ఫెయిల్యూర్ యాక్చువల్లీ, కానీ సెకండ్ ఇన్నింగ్స్లో అద్భుతమైనటువంటి ఇన్నింగ్స్ ఆడాడు. నిజంగా అతను చేసింది సెవెంటీ సెవెన్ రన్స్ అయి ఉండొచ్చు, సెంచరీ మిస్ అయిపోయి ఉండొచ్చు, కానీ అంత అద్భుతంగా ఫేస్ చేసి నిలబడి అక్కడ వికెట్ దగ్గర నిలబడి ఓ భారీ భాగస్వామ్యం జైస్వాల్తో కలిపి సాధించాడు.
అవును
అది రికార్డు భాగస్వామ్యం అనుకుంటాను australia గడ్డ మీద.
అవును
అందువల్ల అటు మనం అనుకున్నటువంటి కేఎల్ రాహుల్ కానీ కోహ్లీ కానీ ఇద్దరు ఫామ్లోకి వచ్చేసారు.
అవును
పెద్దగా డిసప్పాయింట్ అవ్వాల్సినటువంటి అవసరం ఏం లేదు. బ్రహ్మాండమైనటువంటి విజయం. డబ్ల్యూటీసీ ర్యాంకింగ్స్లో australia ని మళ్ళీ దాటి మనం పైకి వెళ్ళిపోయాం, నెంబర్ వన్ ప్లేస్కి వెళ్ళిపోయాం.
అవును
అడిలైడ్లో జరగబోయేటటువంటి నెక్స్ట్ టెస్ట్లో కూడా గెలిస్తే india మీద ప్రెషర్ తగ్గుతుంది, australia మీద ప్రెషర్ పెరుగుతుంది.
ప్రెషర్ పెరుగుతుంది,
కాబట్టి ఆ టెస్ట్లో కూడా విజయం సాధించే ప్రయత్నం భారత జట్టు చేయాల్సినటువంటి అవసరం ఉంది. టీం కంపోజిషన్ ఎట్లా ఉంటుంది అనేది మాత్రం చూడాల్సింది.
చూడాలి. అయితే పాజిటివ్ సైన్ ఏంటంటే వన్ మ్యాన్ షో కాదు, వన్ మ్యాన్ షో కాదు, సమిష్టి సమిష్టి విజయం, సమిష్టి కృషితో సాధించినటువంటి విజయం.
యా అవును, సమష్టి విజయం. యా యా డెఫినెట్లీ
బౌలర్లలో జస్ప్రీత్ బుమ్రా రాణించడంతో పాటు కొత్త బౌలర్ కూడా బాగానే వేశాడు, Rana తను బాగానే వేశాడు.
Rana just
బ్యాట్స్మెన్లో మీరు అన్నట్టు కేఎల్ రాహుల్, yashasvi jaiswal, Kohli comeback, Nitish Reddy Nitish Reddy తెలుగు ఆటగాడు అద్భుతంగా ఆడాడు.
అవును, even Nitish Reddy ఎంత అద్భుతంగా ఆడాడు అతను.
సమిష్టి విజయం, అది పాజిటివ్స్. అందరూ బాగా ఆడుతున్నారు, ఒకరిద్దరి మీద డిపెండ్ కావడం కాకుండా.
అందరు బాగా ఆడుతున్నారు. కరెక్ట్ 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 కాకపోతే నెక్స్ట్ టెస్ట్ అడిలైడ్లో అక్కడ కొంత స్పిన్ వికెట్ ఉంటుంది అడిలైడ్లో.
సో టీమ్ కాంబినేషన్ ఎలా ఉంటుందో చూడాలి.
టీమ్ కాంబినేషన్ ఎలా ఉంటుంది అనేది మనం చూడాల్సి ఉంది. వాషింగ్టన్ సుందర్ కూడా బాగా ఆడాడు యాక్చువల్గా, మంచి బౌలింగే చేశాడు. స్పిన్నర్కి ఏమాత్రం హెల్ప్ఫుల్గా లేనటువంటి వికెట్ మీద అతను బాగానే బౌలింగ్ చేశాడు. బ్యాటింగ్ కూడా బాగా చేశాడు, నిలబడ్డాడు, మంచి మంచి షాట్లు కూడా కొట్టాడు.
చాలాసేపు నిల్చున్నాడు క్రీజ్లో. అవును
మంచి ఆల్రౌండర్గా అతను కూడా రూపుదిద్దుకుంటున్నాడు.
అవును
జడేజా కెరీర్ ముగిసిపోతుంది అనేటటువంటి మాటలు వస్తున్నటువంటి నేపథ్యంలో మరొక మంచి ఆల్రౌండర్ తయారవడం అనేది టీమిండియా కూడా చాలా అవసరం. టెస్టులు కానీ, వన్డేలు కానీ, టీ ట్వంటీలు కానీ. కాబట్టి మరో మంచి ఆల్రౌండర్గా అతను తయారు కాబోతున్నాడు అనే దానికి ఈ మ్యాచ్ కూడా చాలా నిదర్శనంగా మనకు కనిపిస్తుంది. ఇదివరకు కూడా సుందర్ మంచి ఇన్నింగ్స్ ఆడినటువంటి సందర్భాలు ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి మంచి
అయితే కృణాల్ పాండ్యా నుంచి మంచి పోటీ వస్తుంది అతనికి న్యాచురల్గా. ఇప్పుడు టీంలో లేడు కానీ కృణాల్ పాండ్యా కూడా మంచి ఆల్రౌండర్గా రూపుదిద్దుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల ఇవన్నీ కంపారిజన్ ఇవన్నీ కూడా తర్వాత చూసుకోవాల్సింది ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఆప్షన్స్ ఉన్నాయి.
రిజర్వ్ బెంచ్లో చాలా బలంగా ఉంది యాక్చువల్గా.
అవును
రిజర్వ్ బెంచ్లో ఇంకా ఇద్దరు ఫాస్ట్ బౌలర్స్ అట్టా మిగిలే ఉన్నారు.
అవును
ముగ్గురే కదా ఆడింది, సిరాజ్, బుమ్రా ఇద్దరు మాత్రమే ఆడారు.
అవును.
ప్రసిద్ధ కృష్ణ బయట కూర్చున్నాడు, యష్ దయాళ్ బయట కూర్చున్నాడు, వీళ్ళందరూ బయట కూర్చున్నారు యాక్చువల్గా.
ఇంకా షమీ జాయిన్ అవుతాడేమో చూడాలి.
షమి జాయిన్ అవుతాడేమో చూడాలి, ఇంకా తెలియదు. అతను రంజీ ట్రోఫీలో సెవెన్ వికెట్స్ తీసి మంచి పెర్ఫార్మెన్స్ చేశాడు. ఆ తర్వాత T twenty Ranji trophy T twenty మ్యాచెస్లో కూడా అతను ఆడినట్టుగా సమాచారం ఉంది నిన్న. అయితే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఇంకా రాలేదు. అందువల్ల మొత్తానికి షమి కూడా వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా చాలా అద్భుతమైనటువంటి విజయం, అద్భుతమైనటువంటి టీమ్ స్పిరిట్ చూపించారు. మరి రోహిత్ శర్మ వచ్చిన తర్వాత మళ్ళీ ఏమవుతుంది అనేది మరి చూడాల్సి ఉంది. గంభీర్ కూడా తన ప్రవర్తన కొంత మార్చుకున్నట్టుగా నాకు అనిపిస్తుంది. మీకేమనిపించింది?
యా, డెఫినెట్గా కోహ్లీని సెంచరీ చేసిన తర్వాత హక్ చేసుకోవడం కానీ అతను కూడా తన వైఖరి మార్చుకున్నట్టుగానే కనిపిస్తుంది. లేకపోతే ఆ టీంలో కలివిడితనం కానీ కలుపుకుపోయేటువంటి తత్వం కనిపించింది. అది మనకు న్యూజిలాండ్ సిరీస్లో కనిపించలేదు.
అంటే బేసికల్గా న్యూజిలాండ్ సిరీస్ అయిపోగానే చాలా పెద్ద ఎత్తున సమీక్ష జరిగింది.
అవును,
ఆ సమీక్షలో రోహిత్ పార్టిసిపేట్ చేశాడు, గంభీర్ కూడా పార్టిసిపేట్ చేశాడు. ఆ చేసిన సందర్భంగా గంభీర్ని చాలా గట్టిగా బోర్డు మందలించినట్టుగా సమాచారం వచ్చింది. ఎంతవరకు నిజం అనేది మనకు తెలియదు.
తెలీదు.
ఆ స్థాయిలో చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది వ్యవహారం అంతా కూడా. నేను వాడిని ఏదో గట్టిగా నాలుగు మాటలు మాట్లాడడం అట్లాంటివన్నీ ఉండవు, సుమెత్తగా అర్థమయ్యేటట్టు చెప్పుండే పరిస్థితి ఉంది.
మెత్తగా అర్థమయ్యేటట్టు
హర్భజన్ సింగ్ కూడా ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాడు, మీరు చూసారో లేదో.
చూశాను.
గంభీర్కి విపరీతమైనటువంటి కోపము, దాన్ని కంట్రోల్ చేసుకుని అందరితో కలివిడిగా ఉండాలి కానీ అలా ఉంటే సాధ్యపడదు. అతను చక్కగా మంచి నవ్వుతూ చాలా హాయిగా అందరితో డీల్ చేసే విధానం కనిపించాలి అని చెప్పి ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాడు. వాళ్ళిద్దరు కూడా శత్రువులాగా కొట్టుకోబోయినటువంటి పరిస్థితి ఉంది వాళ్ళిద్దరు కూడా, హర్భజన్ అండ్ గంభీర్ కూడా.
ఐపీఎల్
సో అందువల్ల ఆ మొత్తానికి ఏదో కొంత సర్దుకున్నట్టుగా అనిపిస్తోంది. సో ఏదేమైనా నెక్స్ట్ మ్యాచ్లో మనకు క్లారిటీ వచ్చేస్తుంది.
క్లారిటీ వచ్చేస్తుంది.
రోహిత్ వచ్చాడు కాబట్టి కెప్టెన్సీ మళ్ళీ రోహిత్ చేయబోతున్నాడు కాబట్టి అప్పుడు ఒకవేళ ఏమైనా డిఫరెన్స్ ఏమైనా ఉంది, రోహిత్ కూడా బాగా మౌనంగా డిసప్పాయింటెడ్గా అట్లా ఉన్నాడు అనిపిస్తే మాత్రం ఏం చేసేటటువంటి పరిస్థితి కాదు.
మళ్ళీ బయటపడతాం.
Either he has to leave or Gambhir has to leave.
అవును, అదే రిపీట్ అవుతుంది.
ఎవరో ఒకరు దాన్ని చే తగ్గించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును,
రోహిత్ ఎట్లాగూ fag end of the career ఎట్లాగూ, నేను కూడా మ్యాక్సిమం మహా అయితే ఛాంపియన్స్ ట్రోఫీ కనుక మనం ఆడేటైతే ఛాంపియన్స్ ట్రోఫీ అతని ఫైనల్ టోర్నమెంట్ అవుతుందేమో అని నేను అనుకుంటున్నాను రోహిత్ శర్మది.
మేబీ
అందువల్ల అతను అనుకుంది వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ కావాలనుకున్నాడు, అట్లాగే ఛాంపియన్స్ ట్రోఫీ కూడా గెలవాలని అనుకున్నాడు. కాబట్టి ఈ రెండు లక్ష్యాలు ముందున్నాయి కాబట్టి ఈ రెండిట్లో ముందు ఛాంపియన్స్ ట్రోఫీ అయిపోతుంది అనుకుంటాను. అది అయిపోయిన వెంటనే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఉంటుంది, మనం దాన్ని రీచ్ అయితే ఒకవేళ అప్పుడు అవే అతన్ని బహుశా లాస్ట్ టోర్నమెంట్స్ కూడా అతనికి అయ్యే అవకాశాలు ఉన్నాయి.
మనం దానికి ఎలిజిబుల్ అయితే
కోహ్లీ కూడా బహుశా అదే నిర్ణయం తీసుకుంటాడేమోనని నేను కూడా అనుకుంటున్నా. ఎందుకంటే న్యూజిలాండ్
మేబీ మేబీ కోహ్లీ మరి కొంత సమయం తీసుకుంటే తీసుకోవచ్చు, ఎందుకంటే అతని ఫిట్నెస్ లెవెల్స్ కొంచెం బాగానే ఉంటాయి కాబట్టి మేబీ మరొక టూ ఇయర్స్ పాటు అయినా కోహ్లీ ఆడతాడేమో.
ఆహా ఫిట్నెస్ అంటే ఫిట్నెస్ పార్ట్ అంటే కోహ్లీ ఫిట్నెస్ మనకు కనిపిస్తుంది, రోహిత్ శర్మ ఫిట్నెస్ మనకు కనిపించదు. బట్ రోహిత్ నెమ్మదిగా కదులుతున్నట్టుగా అనిపించినా అతని ఫిట్నెస్ విషయంలో ఏమీ ప్రాబ్లం ఏమీ లేదు.
తక్కువేం లేదు. ఆ ఏజ్ కూడా ఒక one one and half year gap ఉంటుంది.
One one year one year difference ఉంది.
అవును,
అంటే నేను కూడా ఏంటంటే ఈ మూడు మ్యాచ్లు న్యూజిలాండ్తో పోయిన తర్వాత వీళ్ళు ఎదుర్కొన్నటువంటి విమర్శలు కానీ, అతి భయంకరమైనటువంటి తిట్ల లాంటివి అటువంటివి కానీ, క్రికెట్ అభిమానుల నుంచి కానీ జనం నుంచి కానీ పరస్పరం ఎదుర్కొన్నటువంటి ఈ పరిస్థితి అంతా కూడా చాలా రకమైనటువంటి వైరాగ్యాన్ని తెచ్చిపెడుతుంది నిజానికి.
ఇంత కెరీర్ చూసి
ఇంత అద్భుతంగా ఆడి ఇంత బాగా పెర్ఫామ్ చేసి ఒక సిరీస్ ఏదో జరిగిందని ఈ విధంగా మాట్లాడడం, ఇవన్నీ మనం ఎందుకు భరించాలి? అసలు మన దాన్ని మనం ప్రశాంతంగా ఆ ఫ్యామిలీతో గడిపేసి హాయిగా అనేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది న్యాచురల్గా ఎంత పెద్ద ప్లేయర్కైనా సరే. ఎట్టకు fag end of the career అనేది రోహిత్ శర్మకు ఆల్రెడీ వన్ ఇయర్ ముందే ఉంది కోహ్లీ కంటే. కాబట్టి there may be a decision from both of them అని
మీరు అన్నది కరెక్ట్. ఇప్పుడు కొత్తగా సాధించాల్సినవి ఏం లేవు, they have seen everything.
ఏం లేవు. Yeah అతను వరల్డ్ క్లాస్, కోహ్లీ అనే వ్యక్తి వరల్డ్ క్లాస్ బ్యాట్స్మన్, అత్యద్భుతమైనటువంటి ఇన్నింగ్స్ ఆడాడు,
కాబట్టి మీ అలాంటి డిసిషన్ అవును, ఇప్పుడు ఎవరికి ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు. ఆ క్లాస్ మనం చూసాను నిన్న, అతను కొట్టిన స్ట్రైట్ డ్రైవ్ ఒకటి చూసారు లేదో మీరు, అద్భుతమైనటువంటి స్ట్రైట్ డ్రైవ్, చాలా సింపుల్, ఎంత సింపుల్గా ఫ్రంట్ ఫుట్ వేసి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అది షాట్ ఆఫ్ the match అనుకోవచ్చు దాన్ని.
చూసాం,
అంత అద్భుతమైనటువంటి షాట్ ఆడాడు యాక్చువల్గా.
అవును, ఒక సిక్స్ కూడా కొట్టాడు ఆ కెమెరామెన్కి తగిలింది.
సిక్స్ కూడా కొట్టాడు. యా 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 అవును. అసలు అసలు అతని క్లాస్కి అతను ఇట్లా మాట్లాడించుకోవాల్సినటువంటి అవసరం ఉండదు.
అవసరం లేదు.
అందుకే మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం, మీడియా కానీ అభిమానులు కానీ కొంత ఇబ్బంది కలగంగానే అవతల వాళ్ళని దూషించడం మానేయాలి. This is a game.
గెలుపు ఉంటుంది, ఓటమి ఉంటుంది.
ఓటమి ఉంటుంది, అన్నీ ఉంటాయి.
అవును అవును,
ఇది క్యారెక్టర్కి సంబంధించిన విషయం కాదు. వాళ్ళ వ్యక్తిత్వాన్ని క్యారెక్టర్ అయితే మనం జడ్జ్ ఎస్టిమేట్ చేయొచ్చు, కానీ క్యారెక్టర్కి సంబంధించిన అంశం కాదు. గేమ్లో విజయం ఉంటుంది, అపజయము ఉంటుంది. అవతల వాడు కూడా అట్టగే అనుకుంటాడుగా. వాడు న్యూజిలాండ్ సిరీస్ మనమే స్వీప్ చేసామనుకోండి, మరి న్యూజిలాండ్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద ప్లేయర్లు అందరూ ఏమనుకోవాలి? మేము చేతగానే దద్దమ్మలం చవట్లం అనుకోవాలా? కాదు, వాళ్ళకుండే కెపాసిటీ వాళ్ళకు కూడా ఉంది. అక్కడ ఆ టైంలో వాళ్ళకి అది వర్కౌట్ కా వర్కౌట్ కాలేదు.
కలిసి రాలేదు అంతే.
మన పిచ్చిని కూడా అంత దరిద్రంగానే బిహేవ్ చేసింది యాక్చువల్గా. దాని మీద పెద్ద సమీక్ష కూడా జరిగింది. ఫస్ట్ టెస్ట్ పోయిన తర్వాత మిగిలిన రెండు చోట్ల ఎందుకంటే ట్రాకులు చేశారనే దాని మీద బీసీసీఐ ఒక కమిటీ వేసింది యాక్చువల్గా. అందువల్ల ఇప్పుడు ఆస్ట్రేలియాలో ఏమైంది, వాళ్ళు తమకు అనుకూలంగా ఉండేలా పిచ్చులు తయారు చేసుకుంటారు న్యాచురల్గా. అందులో పర్త్ వాళ్ళకి పెట్టని కోట.
అవును,
టూ థౌజండ్ ట్వంటీ త్రీలో పాకిస్తాన్ మీద మూడు వందల అరవై రన్స్ తేడాతో గెలిచారు వాళ్ళు.
మరి అలాంటి పిచ్చి మీద మనం గెలిచామంటే మామూలు విషయం కాదు కదా.
గెలిచిన తర్వాత అక్కడ ఇంతవరకు వాళ్ళకి ఓటమి లేదు ఆస్ట్రేలియా టీంకి. టూ థౌజండ్ ఎయిటీన్లో ఇనాగ్రేట్ చేశారు దాన్ని. అప్పటి నుంచి ఇంతవరకు అక్కడ ఓటమి అనేది లేదు వాళ్ళకి. అట్లాంటిది india చేతిలో ఇంత ఘోరంగా ఓడిపోవాల్సి వచ్చింది.
అవును
నూట యాభైకి ఆల్అౌట్ చేశాం కదా అని వాళ్ళు ఎగురు ఎగిరారు యాక్చువల్గా. కానీ వన్ నాట్ ఫోర్కి వాళ్ళు ఆల్అౌట్ అయ్యారు.
అవును
మరి నెక్స్ట్ డే బ్యాటింగ్, మరి అప్పటిదాకా అత్యద్భుతమైన బౌలింగ్ వికెట్గా ఉన్నటువంటి వికెట్ మీద మరి జైస్వాల్ రాహుల్ ఇద్దరు కలిసి two not two not two hundred పైన పార్ట్నర్షిప్ సాధించారు.
అవును మంచి పార్ట్నర్.
రాహుల్ గొప్పదనం అంతా అక్కడే తెలిసింది. యాక్చువల్గా ఎంత వాల్యుబుల్ ప్లేయర్ కేఎల్ రాహుల్ అనేది అప్పుడే అర్థమైంది. ఎంత బాగా డిఫెండ్ చేశాడు, ఎంత బాగా వదిలేశాడు outside off stump, tempt కాకుండా అత్యద్భుతమైనటువంటి ఇన్నింగ్స్ ఆడాడు.
Exact
అందువల్ల ఆల్ ఆస్పెక్ట్స్ మనం ఏది చూసినా సరే Indian team perform very well, అద్భుతంగా ఉంది.
very well very well. అయితే మ్యాచ్ చూసినప్పుడు కామెంటరీ కూడా విన్నాను. కొంతమంది కామెంటేటర్స్ ఏమన్నారంటే ఎందుకు అశ్విన్ ఎందుకు పక్కన పెట్టారో తెలియలేదు అని అన్నారు. మేబీ మీరు అన్నట్టు ఆ పిచ్ మీద అశ్విన్ అవసరం పెద్దగా ఉండకపోవచ్చు. అంటే వాషింగ్టన్ సుందర్ని తీసుకొని అశ్విన్ వదిలేయడం అనేది యాక్చువల్గా Ashwin is very good allrounder.
అవును
తినంత బ్యాటింగ్ చేయగలడో తనకు మించి కూడా చేయగలడు, ఎందుకంటే Ashwin is veteran player.
అవును అవును
కాకపోతే మేబీ భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకుని వాషింగ్టన్ సుందర్ని తీసుకున్నారా, లేకపోతే ఆ పిచ్కి అతను అవసరం కాబట్టి తీసుకున్నారా?
లేదు, ఆ వికెట్ మీద పెద్దగా బంతి టర్న్ అయ్యే అవకాశం లేదు. ఇతనేమి పెద్ద అద్భుతమైనటువంటి టర్నర్ కాదు అశ్విన్ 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 అత్యద్భుతమైనటువంటి టర్నర్ ఏమీ కాదు.
సుందర్
అనిల్ కుంబ్లే కూడా అనిల్ కుంబ్లే కూడా అత్యద్భుతమైనటువంటి టర్నర్ ఏమీ కాదు.
అనిల్ కుంబ్లే అంతే, టర్నర్ ఏం కాదు. అవును,
కానీ line and length number one, number two ball jump చేస్తుంది కొంచెం, బాల్కి ఒక రకమైనటువంటి పుష్ ఇస్తారు వాళ్ళు, అది వాళ్ళ స్ట్రెంగ్త్ వాళ్ళది.
అదే వాళ్ళ స్ట్రెంగ్త్.
అట్లాగే అశ్విన్ కూడా అద్భుతమైన టర్నర్ ఏం కాదు. పై బ్యాటింగ్ కంపేర్ చేస్తే యువకుడు నెంబర్ వన్, ఫీల్డింగ్ బాగుంటుంది number two, number three regular spinner కాదు కాబట్టి అతని మీద ఒక రకమైనటువంటి చులకన భావం ఉంటుంది బ్యాట్స్మెన్కి.
అశ్విన్ ఆల్రెడీ స్టడీ చేసేసి ఉంటారు.
చేసేస్తున్నాడు. పైగా australia గడ్డ మీద అశ్విన్కి మంచి రికార్డే ఉంది.
అదే పక్కన పెట్టారు.
అయినా సరే అశ్విన్ని పక్కన పెట్టారంటే ఇతన్ని అవతల వాడు చదవకూడదు అనే ఉద్దేశం, బ్యాట్స్మెన్ ఇతన్ని రీడ్ చేయడానికి కష్టపడాల్సి వస్తుంది.
అడిలైడ్లో మనం ఏమైనా చూడొచ్చా వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు?
ఆ అడిలైడ్లో బహుశా ఇద్దరు స్పిన్నర్స్ ఉంటారని నేను అనుకుంటున్నాను.
అంటే ఎవరెవరు ఉండొచ్చు?
అప్పుడు వాషింగ్టన్ అశ్విన్ ఇద్దరు ఉండే అవకాశం ఎక్కువ ఉంది.
జ జడేజా మళ్ళీ పక్కనే కూర్చోవాలి.
ఆ జడేజా మళ్ళీ పక్కనే కూర్చోవాల్సి వస్తుంది, ఎందుకంటే వాషింగ్టన్ కూడా బ్యాటింగ్ చేస్తాడు కాబట్టి వాళ్ళిద్దరూ ఉండే అవకాశం డెఫినెట్గా ఉంది.
ఓకే,
బ్యాటింగ్ కూడా స్ట్రెంగ్త్ అయింది. ఇప్పుడు ఇద్దరు మనకి లోపల నుంచి బయట నుంచి ఇప్పుడు రావాల్సి ఉంటుంది డెఫినెట్గా. ఇప్పుడు జురెల్ ఒకడు పక్కకి తప్పుకోవాల్సి వస్తుంది డెఫినెట్గా.
అవును, తప్పుకోవాల్సి రావచ్చు.
అతని ప్లేస్లో రోహిత్ శర్మ వస్తాడు అనుకోండి, ఇంకో ముగ్గురు పేస్ బౌలర్స్ ఉన్నారు కదా, ఇప్పుడు ఓ పేస్ బౌలర్ని కూర్చోబెట్టి ఇంకో బ్యాట్స్మెన్ తీసుకుంటారు.
ఎవరు సిరాజ్ని కూర్చోబెడతారా?
ఎందుకంటే ఎట్టాగో ఇతను నితీష్ అద్భుతంగా ఆడాడు కదా, బ్యాటింగ్ బాగా చేశాడు, బౌలింగ్ కూడా బాగానే వేశాడు, ఒక వికెట్ కూడా తీసుకున్నాడు సెకండ్ ఇన్నింగ్స్లో.
అవును అవును
కాబట్టి అతను కంటిన్యూ అవుతాడు ఎట్టాగో, మంచి బ్యాటింగ్ చేశాడు కాబట్టి. కాబట్టి సిరాజ్, బూమ్రా, ఆ తర్వాత రాణా ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురులో ఒకరిని కూర్చోబెట్టే అవకాశం ఉంది.
సో అడిలైడ్ వికెట్ ఇలా ఉండదు, పెర్తలాగా ఉండదు, కొంచెం డిఫరెంట్ ఉంటుంది, స్పిన్ ఫ్రెండ్లీ కూడా ఉంటుంది.
ఇలా ఉండదు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది డిఫరెంట్గా ఉంటుంది. స్పిన్కి కూడా ఎయిడ్ చేసేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇండియన్ టీం ఎట్లా ఉంటుంది, కంపోజిషన్ ఎట్లా ఉంటుంది, ఏం జరుగుతుంది అనేది చూడాల్సి ఉంది.
చూడాల్సి ఉంది.
మరి అట్లాగే ఓపెనర్గా బ్రహ్మాండంగా ఆడాడు కేఎల్ రాహుల్. మరి అతన్ని వన్ డౌన్కి పంపించి రోహిత్ శర్మ ఓపెన్ చేస్తాడని నేను అనుకుంటున్నా.
పంపిస్తారు
ఎందుకంటే అతను ఆడక తప్పదు కాబట్టి బహుశా అతన్ని వన్ డౌన్ ఆడిస్తారని నేను అనుకుంటున్నాను.
మేబీ. అవును, కేఎల్ రాహుల్ ఏ డౌన్ అయినా ఆడతాడు అనుకుంటున్నాను నేను.
ఏ డౌన్ అయినా ఆడతాడు, మీరు ఈవెన్ five down వరకు ఆడతాడు.
ఆడ he can play, ఆడగలడా?
ఎందుకంటే అతను హిట్టింగ్ చేయగలడు, వికెట్ దగ్గర కూడా నిలబడగలడు, అది చూపించాడు ప్రాక్టికల్గా అతను.
అవును అవును,
అందువల్ల series will be definitely very interesting. Australia తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు.
they can bounce back at any time.
ఇప్పుడు ఓడిపోయిందని అంత మాత్రాన రేపు అడలైన్లో వాడు బ్రహ్మాండంగా ఆడకూడదని ఏమీ లేదు, వాడు కూడా అద్భుతంగా ఆడే అవకాశం ఉంది.
అవును,
ఇవాళ బ్యాటింగ్ కనుక బ్యాటింగ్ లైనప్ కనుక మనం చూసినట్లయితే కింద లోయర్ ఆర్డర్లో ఎంత పెద్ద రెసిస్టెన్స్ వచ్చిందో మీరు చూడండి.
చాలా టైం పట్టింది కదా.
చాలా టైం పట్టింది. ఈవెన్ ఫస్ట్ ఇన్నింగ్స్లో కూడా చాలాసేపు వాళ్ళు డిఫెండ్ చేశారు.
అవును అవును అవును
లాస్ట్ టూ వికెట్స్కి దాదాపు ఫిఫ్టీ రన్స్ దాదాపు వాళ్ళు యాడ్ చేశారు. ఫిఫ్టీ రన్స్ ఏంటి, దాదాపు sixty seven sixty seven for seven. అక్కడి నుంచి మిగిలిన మూడు వికెట్లకి వాళ్ళు వన్ నాట్ ఫోర్ దాకా తీసుకెళ్లారు.
అవును అవును, ఫైట్ బ్యాక్ బాగానే చేశారు.
బాగా ఆడారు వాళ్ళు, బాగా చేశారు లోయర్ ఆర్డర్.
అయితే స్కోర్ బాగా ఎక్కువ ఉండడం వల్ల ఏం చేయలేకపోయారు.
స్టార్క్ బాగా ఆడతాడు, స్టార్క్ బాగా ఆడతాడు, డెఫినెట్గా స్టార్క్ బాగా ఆడతాడు. కమిన్స్ కూడా భారీ షాట్లు కొడతాడు, అది వాళ్ళు చూపించారు.
అవును
అందువల్ల ఇవన్నీ మనం ముందే దాని గురించి మాట్లాడుకోవడానికి ఉండదు. అడ్వాంటేజ్ ఇండియాకి ఉండి ఉండొచ్చు కాక, సిరీస్లో మ్యాచ్ ఆల్రెడీ గెలిచింది, ఫస్ట్ మ్యాచ్, అది కూడా థండరింగ్గా గెలిచింది కాబట్టి వాళ్ళు అప్ పొజిషన్లో ఉండడం అనేది సహజమైనటువంటి విషయం.
అవును అవును, సరే,
కానీ ఆస్ట్రేలియాని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు.
అవును,
అద్భుతమైన బ్యాటింగ్, అద్భుతమైనటువంటి బౌలింగ్. బట్ ఒక్క మాట మాత్రం చెప్పుకోవాలి, Bumrah is tremendous, so no doubt at all.
tremendous. అతనికి ఇచ్చారు man of the match కూడా, player of the match కూడా.
Man of the match అతను బుమ్రా ఒక అద్భుతమైనటువంటి బౌలర్, ప్రపంచ స్థాయిలో అందరూ చెప్తున్నారు ఆ మాట, మనం చెప్పడం ఏం పెద్ద వింత అయినటువంటి విషయం ఏం కాదు. కానీ only because of Bumrah we have won this test match, there is no doubt.
We should accept that, we should accept that.
అంటే Jaiswal నాకు గొప్పదే, సందేహం ఏం లేదు, దానికి ఇవ్వాల్సిన గౌరవం దానికి ఇవ్వాలి.
ఇవ్వాల్సింది.
కానీ వితౌట్ బుమ్రా మనం గెలిచే పరిస్థితి మాత్రం కాదు, డెఫినెట్గా కాదు.
ఇంత ఈజీగా గెలిచే వాళ్ళం కాదు డెఫినెట్. యా, నేనైతే మనస్ఫూర్తిగా ఒకటే కోరుకుంటున్నాను శివప్రసాద్ గారు, మనం వన్డే వరల్డ్ కప్లో ఏదైతే ఓడిపోయామో దానికి రివెంజ్ తీర్చుకోవాలంటే ఈ టెస్ట్ సిరీస్ గెలిచి మన వాళ్ళు రావాలి.
అంటే
అప్పుడు అఫ్కోర్స్ అది వరల్డ్ కప్ని దేంతో కంపేర్ చేయలేము, బట్ స్టిల్ ఆస్ట్రేలియా వెళ్ళి వాళ్ళ సొంత గడ్డ మీద వాళ్ళని కొట్టి రావడం అనేది మనకు ఒక గర్వకారణం. డెఫినెట్గా అది మూడు రెండా లేకపోతే నాలుగు ఒకటి ఎలా గెలుస్తారో తెలియదు, కానీ గెలిస్తే మాత్రం డెఫినెట్గా ఎంతో కొంత దానికి రివెంజ్ విక్టరీ అని అనుకుంటున్నాను. అలా తిరిగి రావాలని మనం కోరుకుంటున్నాం.
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఆస్ట్రేలియాకి రివెంజ్ అనేది టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఆల్రెడీ ఓ జోల్ట్ ఇచ్చేశారు, ఓ జోల్ట్ ఇచ్చేశారు ఆల్రెడీ, అయిపోయింది అయిపోయింది సెకండ్ జోల్ట్.
అఫ్కోర్స్ యా, ఇచ్చారు ఇచ్చారు అవును. ఇది మరికొంత సెకండ్ జోన్.
ఇది ఇంకా తాము ఎంత బలంగా ఉన్నామో చూపించుకోవడానికి ఇది ఆస్కారం ఇచ్చేటటువంటిది.
అవును,
పైగా వాళ్ళ స్లెడ్జింగ్కి ఎంత బాగా సమాధానం చెప్పారు, చాలా స్లెడ్జింగ్ చేశారు వాళ్ళు యాక్చువల్గా, చాలా బాగా చాలా చాలా బాగా చెప్పారు.
అందరూ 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 అవును, కొత్త
జైస్వాల్ అయితే మిచెల్ స్టార్క్ని అంత క్రితం అన్నాడు కదా, రానా అని అన్నాడు, నీ బౌలింగ్ అంత నా నాకంత ఫాస్ట్గా నువ్వు వేయలేకపోతున్నావు, చాలా మెమరీస్ ఉన్నాయి నాకు, మన ఇద్దరం కలిసి ఆడాం కదా, అది ఇదని ఏదో అతను స్లెడ్జింగ్ చేశాడు.
ఫాస్ట్ అంతగా ఏం లేదు. అవును,
ఆ చేసిన దానికి జైస్వాల్ జవాబు చెప్పాడు, నీ బంతి ఏమంత ఫాస్ట్గా రావట్లేదు అన్నాడు. అట్లాంటి ఎదురు దాడి చేయగలిగినటువంటి కెపాసిటీ భారత ప్లేయర్ దగ్గర కూడా ఉంది, దాన్ని వాళ్ళు చూపించారు అనేది నిరూపించారు.
నిరూపించారు.
అందువల్ల డెఫినెట్గా we are in the upward.
మంచి పొజిషన్లో ఉన్నాం, అద్భుతంగా ఆడాం.
Yeah
It's great sign. Kudos to Indian cricket team.
Indian team. Let's hope for that. Let's hope for that. Thank you very much Shivaprasad garu. Thank you very much. ఇది ఇవాళ ప్రత్యేక చర్చ. Keep watching N H T V. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.